జంగారెడ్డిగూడెం మండలం చక్రదేవరపల్లి పంచాయతీ పరిధిలోని కొంగువారిగూడెంలో ఉన్న శ్రీ కరాటం కృష్ణమూర్తి ఎర్రకాలువ జలాశయం ప్రాజెక్టు పర్యాటకులతో దర్శనమిస్తోంది. నాలుగు గేట్లను ఎత్తి దిగువకు వరద నీటిని విడుదల చేస్తున్నారు. ఎగువ ప్రాంతం నుంచి మధ్యాహ్నం వరకు ఇన్ఫ్లో తగ్గుముఖం పట్టినప్పటికీ మధ్యాహ్నం దాటిన తరువాత పన్నెండు వేల ఐదు వందల ఇరవై ఐదు క్యూసెక్ల వరద నీరు ప్రాజెక్టులోకి చేరుకోగా దిగువకు పన్నెండు వేల రెండు వందల తొంభై రెండు క్యూసెక్ల వరద నీటిని విడుదల చేస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం జలాశయ గర్భంలోకి ఎనభై రెండు పాయింట్ రెండు సున్నా మీటర్ల మేర నిలకడగా వరద నీరు ఉందని, జలాశయం పూర్తి స్థాయి ఎనభై మూడు పాయింట్ ఐదు మీటర్లని తెలిపారు. జలాశయం నాలుగు గేట్ల వద్దకు ఎవరూ వెళ్లకుండా పోలీసులు, ఇరిగేషన్ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. చిన్నపిల్లలతో పాటు కుటుంబ సమేతంగా పర్యాటకులు నిండు కుండలా దర్శనమిస్తున్న ఎర్రకాలువ ప్రాజెక్టును చూడటానికి తరలి వస్తున్నారు. మరికొంతమంది అయితే వారు పెంచుకుంటున్న కుక్క పిల్లలను సైతం ఎత్తుకుని జలాశయానికి రావడం కనిపించింది. ఇంకొంతమంది సెల్ఫీలు దిగుతున్నారు. ఆరు సంవత్సరాల క్రితం ఎర్రకాలువ ప్రాజెక్టుపై భాగంలో బిరాఘాట్ హాల్ వద్ద సైడ్ వాల్ ప్రాంతం కుంగిపోయి బీటలు వారింది. ఆ ప్రాంతంలో చిన్నపాటి గోడలు సైతం ముంగిపోయాయి. అప్పట్లో ఏదో తాత్కాలిక మరమ్మతులు చేసి వదిలేశారు. మరోమారు ఇలాగ జరగకుండా కింద నుంచి వాల్ నిర్మాణాన్ని చేసుకుంటూ రావాల్సి ఉంది. ఈ బీటలు అప్పట్లో సంచలనం కలిగించాయి. కానీ దరిమిలా దాని ఊసే రాలేదు. పొరపాటున మరోమారు ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని, పర్యాటక ప్రాంతంగా శ్రీ కరాటం కృష్ణమూర్తి ఎర్రకాలువ జలాశయాన్ని తీర్చిదిద్దాలని ప్రజలు కోరుతున్నారు. యువత, యువకులు జలాశయానికి తరలి వస్తున్నారు. జలాశయం వద్ద జనరేటర్ను పూర్తి స్థాయిలో పనిచేసే విధంగా ప్రత్యేక ఏర్పాట్లు తీసుకున్నారు. విద్యుత్ సమస్యలు రాకుండా పర్యవేక్షిస్తున్నారు. లక్కవరం పోలీసులు నిఘా ఏర్పాటు చేశారు. పర్యాటకులు ఎవరూ జలాశయం నాలుగు గేట్ల స్లాబ్ పైకి రాకుండా నిరంతరం ఇరవై నాలుగు గంటలు భద్రతా ఏర్పాట్లు చేసినట్లు జంగారెడ్డిగూడెం డీఎస్పీ రవీంద్ర తెలిపారు. నాలుగు గేట్లను ఎత్తేయడంతో కాల్వ వెంబడి పంట పొలాలలోకి వరద నీరు చేరుతోంది. ప్రధానంగా పంగిడిగూడెం, పేరంపేట, లక్కవరం, రాజారం, తిరుమలాపురం, నందమూరు, నిడదవోలు, తాడేపల్లిగూడెం, దువ్వ నుంచి కాల్దరి వెళ్లే రోడ్లోని సూర్యారావుపాలెం, పసలపూడి గ్రామాల వద్ద ఎర్ర కాలువ వరద ఉధృతి గోదావరి నదిని తలపిస్తుందని ఆ ప్రాంతవాసులు తెలిపారు. అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో సమన్వయంతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి ఆదేశాలు జారీ చేశారు. మార్గ మధ్యలో ఉన్న మహాదేవ్ చాక్లెట్ కేఫ్ వద్ద కాసేపు సేద తీరడం కనిపించింది. చలి తీవ్రత నుంచి టీతో కాస్త ఉపశమనం పొందుతున్నారని టీ స్టాల్ నిర్వాహకులు వినయ్ తెలియజేశారు.
కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా జంగారెడ్డిగూడెం సమీపంలో గల గురవాయిగూడెం గ్రామంలో ఎర్రకాలువ జలాశయంలో నీరు భారీగా వచ్చిన కారణం చేత నిన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు ఎర్రకాలువ ప్రాజెక్టుకు గల నాలుగు గేట్లను ఎత్తివేయడం జరిగింది. ఈ గేట్లు ఎత్తివేయడం వల్ల కిందకు వస్తున్నటువంటి నీరును చూడటానికి జంగారెడ్డిగూడెం, గురవాయిగూడెం పట్టణ పరిసర ప్రాంతంలో జనం అందరూ చూడటానికి బాగా తరలి వస్తున్నారు. ఇక్కడ ప్రాంతం చూడటానికి చాలా ఆనందంగాను ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి చూడటానికి వచ్చినటువంటి జనాలను అదుపులో చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ వారు మరియు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు దగ్గర ఉండి చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడ ఉన్న ప్రాంతం చాలా ఆహ్లాదకరంగాను పర్యాటక ప్రాంతంగాను ఉన్నది. దీన్ని ఇంకా అభివృద్ధి చేస్తే ఇంకా బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాం.